Hello, welcome to ఉద్యోగ సాధన యూట్యూబ్ ఛానల్. ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో సంవత్సరంలో జరిగిన కొన్ని సంఘటనలు ఉన్నాయి. వాటికి సంబంధించిన వివరాలు అయితే ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి వరల్డ్ లార్జెస్ట్ అబ్జర్వేటరీ అని చెప్పేసి ఫస్ట్ టాపిక్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రపంచంలోనే అతిపెద్ద అబ్జర్వేటరీ అనే టాపిక్ ఇది. అబ్జర్వే అసలు ఇంతకీ అబ్జర్వేటరీ అనగా ఏంటిదంటే, అబ్జర్వేటరీ అనగా సహజ దృగ్విషయాలను అధ్యయనం చేయడం కోసం ఖగోళ టెలిస్కోప్ లేదా ఇతర శాస్త్రీయ పరికరాలను కలిగి ఉన్న గది లేదా భవనాన్ని ఏమంటారంటే అబ్జర్వేటరీ అంటారు. ఇప్పుడు ప్రపంచంలో టోక్యో విశ్వవిద్యాలయానికి చెందిన Tokyo Atacama Large Millimeter Observatory ప్రపంచంలోనే లార్జెస్ట్ అబ్జర్వేటరీగా అయితే ఇటీవల వార్తల్లో నిలిచిందనమాట. దీని ఎత్తు పద్దెనిమిది వేల ఐదు వందల అడుగులు దీని ఎత్తు పద్దెనిమిది వేల ఐదు వందల అడుగులు. దీన్ని చిలీలోని అటకామా ఎడారిలో ఏర్పాటు చేశారు. ఇందులో టెలిస్కోప్ ఐదు ఆరు పాయింట్ ఐదు మీటర్ల విస్తీర్ణంతో విస్తీర్ణంలో ఆప్టికల్ ఇన్ఫ్రారెడ్ కెపాసిటీని కలిగి కలిగి ఉందన్నమాట. అదేవిధంగా భారతదేశంలోని ఏమైనా అబ్జర్వేటరీస్ ఉన్నాయా, వాటికి సంబంధించిన వివరాలు చూసినట్లయితే Giant Meter Wave Radio Telescope అంటారు. Giant Meter Wave Radio Telescope ఇది ఎక్కడ ఉందంటే పూణేలో ఉంది. కొడైకెనాల్ సోలార్ అబ్జర్వేటరీ కొడైకెనాల్ తమిళనాడులో ఉంది. భారత్ ఖగోళ అబ్జర్వేటరీ భారత్ ఖగోళ అబ్జర్వేటరీ లడాఖ్లో ఉంది. ఈ క్వశ్చన్స్ ఎలా అయినా అడగొచ్చు. ఈ పా ఇవి వచ్చేసి భారత్ ఖగోళ అబ్జర్వేటరీ ఎక్కడ ఉంది అని అడగొచ్చు, లడాఖ్లో ఉంది. అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటైనా ఇండివిజువల్గా అడగొచ్చు. లేదంటే ఇటీవల కాలంలో ప్రపంచంలోనే అత్యంత పెద్ద అబ్జర్వేటరీగా నిలవడం జరిగింది. అది ఎక్కడ, ఏ దేశానికి సంబంధించింది, ఎక్కడ దాన్ని స్టార్ట్ చేశారు అని కూడా అడగొచ్చు. ఏ దేశానికి సంబంధించింది అంటే టోక్యో టోక్యో యూనివర్సిటీ సంబంధించిన అబ్జర్వేటరీ. అది ఎక్కడ ఉందంటే చిలీలోని అటకామా ఎడారిలో ఏర్పాటు చేశారు. భారతదేశానికి సంబంధించిన అబ్జర్వేటరీస్ ఏంటంటే ఇవి. అంతరిక్షంలో జీరో వ్యర్థాల చార్టర్ని ఇటీవల కొన్ని పన్నెండు యూరోపియన్ దేశాలు కలిసి మరియు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ కలిసి సంతకాలు చేశాయి. European Space Agency plus twelve countries మొత్తం సంతకాలు చేశాయి. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి అంతరిక్షాన్ని అసలు వ్యర్థాలు లేకుండా లేదా వ్యర్థాలు తటస్థంగా ఉంచాలని చెప్పి యాక్సెప్ట్ చేసిన ఒక ఒక డాక్యుమెంట్ అనమాట, అంగీకార పత్రం. దాన్ని ఏమంటారంటే చార్టర్ అంటారు. అంగీకార పత్రాన్ని చార్టర్ అంటారు. ఇసలు ఇందుకే అంతరిక్ష యూరోపియన్ అంతరిక్ష అంచనాల ప్రకారం అంతరిక్షంలో భూకక్షలో ఒక సెంటీమీటర్ కంటే పెద్దయినవి వ్యర్థాలు దాదాపు ఒక మిలియన్ వరకు ఉన్నాయి. వీటి వలన అంతరిక్షంలో ఉన్న ఉపగ్రహాలు వంటి ఆస్తులకు దారుణమైన ప్రమాదాలు కలిగే అవకాశం ఉంది. తద్వారా విపరీతమైన నష్టాలు అయితే నష్టాలైతే చవిచూడాల్సిన అవకాశం ఉంది. కాబట్టి కాబట్టి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ మరియు పన్నెండు దేశాలు కలిసి జీరో వ్యర్థాల చార్టర్ని చార్టర్ మీద సంతకాలు పెట్టడం జరిగిందనమాట.
క్వశ్చన్ ఎలా అడగొచ్చు అంటే, ఇటీవల ఏ స్పేస్ ఏజెన్సీతో కలిపి కొన్ని దేశాలు లేదా యూరోపియన్ దేశాలు జీరో వ్యర్థాల చార్టర్ను ప్రారంభించబడ్డాయని చెప్తారు. ఫస్ట్ వన్ వచ్చి నాసా ఇస్తారు, రెండో ఆప్షన్ వచ్చి ఐఎస్ఆర్ఓ ఇస్రో ఇస్తారు, మూడో ఆప్షన్ యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ఇస్తారు, నాలుగో ఆప్షన్ వచ్చి జపాన్ జపాన్ స్పేస్ ఏజెన్సీ అని ఇస్తారు. మనం మనకు ఫస్ట్ ఏం పెడతాం అంటే నాసా అని పెడతాం, లేదంటే ఐఎస్ఆర్ఓ అని పెడతాం. కానీ ఏమి ఇచ్చారు ఇక్కడ? యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ యుఈఏ అంటారు, యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ దానికి ఆప్షన్ అనమాట. తర్వాత వచ్చి గిలెన్ ట్వెల్వ్ బి, దీన్ని ఇంగ్లీష్లో గిలీస్ అంటారు. గిలీస్ ట్వెల్వ్ బి అనేది అమెరికా అంతరిక్ష సంస్థ అంటే నాసా ఎన్ఏఎస్ఏ మానవులకు నివాస యోగ్యం కాగల భూ పరిమాణంలో గల ఒక నూతన గ్రహాన్ని కనుగొన్నారు. దీని పేరు గిలేస్ ట్వెల్వ్ బి అంటారు. దీని మీద గ్రహం మీద నలభై రెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత అయితే ఉంది. ఇది భూమికి నలభై కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. నలభై కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. దీనిని సౌర వ్యవస్థకు దగ్గరలో గల మానవ నివాసయోగ్యమైన గ్రహంగా ఇది ఉండబోతుందని ఆశిస్తున్నారు. క్వశ్చన్ ఎలా అడుగుతారంటే, ఇటీవల కాలంలో మానవులకు భూగ్రహం తర్వాత మానవులకు ఆవాసయోగ్యం లేదా నివాసయోగ్యం కాగల గ్రహానికి ఏ పేరు పెట్టారు అని అడుగుతారు. దాని పేరు గిలేస్ ట్వెల్వ్ బి. లేదా ఎవరు కనుక్కున్నారు అంటే నాసా. ఓకే, ముందు మనం కాన్సెప్ట్ నేర్చేసుకుంటే క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చినా మనం ఆన్సర్ పెట్టగలుగుతాం అనమాట. ముందు కాన్సెప్ట్ నేర్చుకోండి, తర్వాత దీనికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మనం ప్రాక్టీస్ చేద్దాం. తర్వాత హంబోల్డ్ హిమనీ నదం, హంబోల్డ్ హిమనీ నదం, హిమనీ నదాన్ని ఇంగ్లీష్లో గ్లేషియర్ అంటారు. గ్లేషియర్ ఇటీవల వాతావరణంలో సంభవించిన మార్పుల వలన, మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడులో సంభవించిన ఎల్నినో ఎల్నినో పరిస్థితుల వలన వెనిజులాలో ఒక హంబోల్డ్ హిమనీ నదం పూర్తిగా అంతర్ధానం అయిపోయింది. పూర్తిగా అంతర్ధానం అయిపోయింది అంటే కరిగిపోయిందని అర్థం. వెనిజులాలోని యాండెస్ యాండెస్ పర్వతాలు ఎక్కడున్నాయి? వెనిజులాలో ఉండే యాండెస్ పర్వతాల్లో గతంలో ఆరు హిమనీ నదాలు ఉండేవి. వాటిలో ఐదు వరకు రెండు వేల పదకొండులోనే అంతర్ధానమయ్యాయి. మరి ఒకటి రెండు వేల ఇరవై మూడులో మొత్తం ఆరున్నాయి. ఆరు ఆరులో ఐదు వచ్చేసి రెండు వేల పదకొండులోనే కరిగిపోయింది. ఇంకొకటి ఉంటే అది రెండు వేల ఇరవై మూడులో అంతర్ధానం అయిపోయింది అనమాట. రెండు వేల ఒకటి నాటికి భూమి మీద ఉండే హిమనీ నదాలలో మూడింట రెండు వంతులు నశించిపోతాయని ఒక అంచనా. హిమలీ హిమాలయాల్లోని హిందూకుష్ పర్వతాలలో కూడా హిందూకుష్ పర్వతాల్లో కూడా హిమనీ నదాలు ఉన్నాయి. ఇవి కూడా తీవ్ర ప్రమాదంలో పడుతాయి. వీటన్నిటికి కారణం ఏంది? విపరీతమైన ఎల్నినో పరిస్థితులు, ఎండలు ఎక్కువ కాయడం, ఉష్ణోగ్రత పరిస్థితులు మారడం అనమాట. హంబోల్ట్ హిమనీ నదం ఇటీవల వార్తల్లో నిలిచింది లేదా కరిగిపోవడం జరిగింది. అది ఏ దేశానికి సంభవించిందని క్వశ్చన్ అడుగుతారు. ఏ దేశానికి? వెనిజులా. వెనిజులా సంబంధించిన వెనిజులా సంబంధించిన హిమనీ నదం ఏం పేరు? హంబోల్ట్. నెంబర్ ఆఫ్ టైమ్స్లో యూపీఎస్సీలో కూడా అడుగున్నారు క్వశ్చన్, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి.
Venezuela. Okay, liquid nitrogen అని చెప్పి ఈనాడు పేపర్లో అయితే ఉండిందనమాట కరెంట్ అఫైర్స్ నోట్స్లో. అసలు ఇంతకీ లిక్విడ్ నైట్రోజన్ యొక్క ఉపయోగం ఏంటంటే, liquid nitrogen L N N two అంటారు, ఎల్ఎన్ టూ అంటారు. ఎన్ టూ అంటే నైట్రోజన్, ఎల్ఎన్ టూ అంటే లిక్విడ్ నైట్రోజన్. ప్యాకింగ్ చేసిన ఆహార పదార్థాలు ఎక్కువ కాలం నిల్వ ఉండుటకు వాడ ఈ క్రింది దా క్రింది వాటిలో దేన్ని వాడతారు అని ఇస్తారు అనమాట. రైల్వే ఎగ్జామ్స్లో అడుగుతారు. లిక్విడ్ నైట్రోజన్ వాడతారు. లిక్విడ్ నైట్రోజన్ని సాంకేతిక పరిభాషలో ఎల్ఎన్ టూ అంటారు, ఎల్ఎన్ టూ అంటారు. దీని యొక్క దీని యొక్క క్యారెక్టరిస్టిక్స్ ఏంటంటే తటస్థమైన రంగును, రుచి వాసన లేని శీతలీకరణ ద్రవం. దీన్ని క్యాన్సర్ వ్యాధి చికిత్సలోను క్రయోథెరపీలోను వాడతారు. ఇదేమైందంటే హిందూలోనో ఈనాడులోనే ఉండిందనమాట. నేను నేను నోట్స్ రాసుకునేటప్పుడు ఇది ఇది ఏ విధంగా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుందేమో అని చెప్పేసి దీనికి సంబంధించి నాలుగు పాయింట్లు అయితే నేను రాసుకోవడం జరిగిందనమాట. దాన్నే మీకు నేను అందిస్తున్నాను. లూపెక్స్ మిషన్, ఇది వెరీ ఇంపార్టెంట్ ఆర్టికల్ అవుద్ది కారణం మనకి రాబోయే గ్రూప్ టూ మెయిన్స్కి. లూపెక్స్ మిషన్, లూపెక్స్ అంటే L U P E X, LUPEX lunar polar exploration, lunar polar exploration. ఇది ఏ ఏ దేశాలకు మధ్య కలదు? భారత్ మరియు జపాన్, భారత్ మరియు జపాన్ సంయుక్త భాగస్వామ్యంతో ఏర్పాటు చేయబడింది లూపెక్స్ మిషన్ అనేది. చంద్రునిపై పెద్ద రోవర్ను పంపాలి అన్న జపాన్ యొక్క మొట్టమొదటి ప్రయత్నమే ఈ లూపెక్స్. దీని యొక్క లక్ష్యం లక్ష్యం ఏంటంటే target of LUPEX is what అంటే చంద్రుని ఉపరితలంపై ఆవిష్కరణలు, అన్వేషణలు, చంద్రునిపై నీటి జాడలు ఉన్నాయా లేవా అనే పరిశీలన, చంద్రునిపై ఖనిజాలు, రాళ్ళు, పదార్థాలు వంటి వాటి వివరాలు ఏమైనా ఉంటే వాటికి సంబంధించిన స్టడీ. జపాన్లో గల అంతరిక్ష సంస్థని ఏమంటారంటే జాక్సా అంటారు. జాక్సా ఇది ఎక్కడుందంటే టోక్యోలో ఉంది. దీన్ని జపాన్ అంతరిక్ష సంస్థ జాక్సా అనేది టోక్యోలో ఉంది. లూపెక్స్ అనే ప్రాజెక్టు ఏ ఏ దే ఏ ఏ వ్యవస్థల మధ్య జరిగిందంటే భారతదేశానికి సంబంధించిన ఇస్రోకి మరియు జపాన్కి సంబంధించిన స్పేస్ ఏజెన్సీ అయిన జాక్సాకి మధ్యలో లూపెక్స్ అనే మిషను అనేది భాగస్వామ్య పార్ట్నర్షిప్ అయితే కుదుర్చుకోవడం జరిగింది అనమాట. ఇంపార్టెంట్ ఆర్టికల్ ఇది. లూపెక్స్ దేని మీదకి పంపించడానికి? చంద్రుని మీదకి పంపించడానికి. India first reusable rocket important. India's first reusable rocket అంటే రీయూజబుల్ రాకెట్ ఎలా ఉపయోగిస్తారంటే రాకెట్ ప్రయోగించిన తర్వాత భూకక్షలోకి ఉపగ్రహాలు వెళతాయి. తర్వాత ఉపగ్రహాలు అక్కడ వెళ్ళేలోపు ఉపగ్రహాలు అక్కడికి వెళ్ళేలోపు భూకక్షలోకి వెళ్ళేలోపు శకలాలు భూమికి చేరేలా వాటికి పారాచూట్స్ ఉంటాయి, ఉంచుతారు, పారాచూట్స్ ఉంటాయి. ముందుగా కేటాయించిన దూరం వెళ్ళాక శకలాలు కిందకి పడిపోయి కిందికి జారి భూమికి కొంత ఎత్తు వచ్చేసరికి వాటికి గల సెన్సార్ సహాయంతో పారాచూట్స్ ఓపెన్ అయ్యి మళ్ళీ కిందకి రిటర్న్ అవుతాయి అన్నమాట, భూమికి చేరుకుంటాయి. ఇవి ఎక్కడ ప్రయోగించారంటే దేశంలోని తొలి పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ చెన్నైలోని తిరువిందై తీర గ్రామం నుంచి ప్రయోగి తిరువిందై తీర గ్రామం నుంచి ప్రయోగించారు. దాని పేరు ఏం పేరు? రుమి వన్. రుమి వన్, తిరువిందై తీర గ్రామం. ఐఎస్ఆర్ఓ అని ఇస్తాడు ఫస్ట్ ఆప్షన్, ఐఎస్ఆర్ లేదా షార్ అని ఇస్తాడు ఫస్ట్ ఆప్షన్. కాదు, ఎక్కడ జరిగిందంటే తిరువిందై గ్రామంలో నుంచి ప్రయోగించారు. దాని పేరు రుమి వన్. ఇది hydraulic mobile container launch pad నుంచి ప్రయోగించారు. Hydraulic mobile container launch pad నుంచి గ్రహ ప్రయోగించారు అనమాట. ఇండియాస్ ఫస్ట్ రీయూజబుల్ రాకెట్, దాని పేరు ఏం పేరు క్వశ్చన్ అడిగితే దాని పేరు రుమి వన్. అది ఎక్కడ నుంచి ప్రయోగించారు? చెన్నైలోని తిరువిందై తీరగ్రామం నుంచి ప్రయోగించారు. ప్రపంచంలోనే మొట్టమొదటి పోర్టబుల్ హాస్పిటల్ పారాడ్రాప్. ప్రపంచంలోనే మొట్టమొదటి పోర్టబుల్ హాస్పిటల్ పోర్టబుల్ హాస్పిటల్ దాని పేరు ఏం పేరంటే పారాడ్రాప్. ఇది సైన్స్ అండ్ టెక్నాలజీలో పాయింట్లో కాకపోయినా ఏదో ఒక దగ్గర ఎగ్జామ్లో వచ్చే మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్ ఇది. ప్రపంచంలోనే అత్యంత మారుమూల లేదా పర్వత ప్రాంతాల్లో ఏవైనా విపత్తులు సంభవించినప్పుడు తక్షణ సహాయం అందించేందుకు ఏర్పాటు చేయబడిన ప్రాజెక్టే పారాడ్రాప్ అనే ప్రాజెక్టు. విపత్తుల సమయంలో దెబ్బతిన్న ప్రాంతాల్లో ప్రజలకు అత్యవసర సహాయాన్ని అందించడంకు భారత ప్రధాని సూచనల మేరకు ఏర్పాటు చేసిన రక్షణ శాఖ ప్రాజెక్ట్ ఏంటి అని అడిగితే పారాడ్రాప్. దీని పేరేందంటే ఆరోగ్య మైత్రి హెల్త్ క్యూబ్. ఆరోగ్య మైత్రి హెల్త్ క్యూబ్. దీన్ని ప్రాజెక్ట్ భీష్మ. భీష్మలో భీష్మ అంటే Bharat Health Initiative for Sahyog Hita and Maitri. Bharat Health Initiative for Sahyog Hita and Maitri భాగంగా ఆరోగ్య మైత్రి హెల్త్ క్యూబ్ని అయితే డెవలప్ చేశారు. భారత వైమానిక మరియు సైనిక దళాలు దీన్ని సంయుక్తంగా డెవలప్ చేశాయి. భారత వైమానికం మరియు సైనిక దళాలు సంయుక్తంగా డెవలప్ చేశాయి. దీనికి సి వన్ థర్టీ అనే సి వన్ థర్టీ అనే విమానం ద్వారా దీని అయితే లాంచ్ చేస్తారనమాట. రెండు వందల మందికి ఏకకాలంలో వైద్యం అందించవచ్చు. దాని పేరు ఏం పేరు? పోర్టబుల్ పారా హాస్పిటల్. ఏదైనా పర్వత ప్రాంతాలు లేదా విపత్తులు జరిగిన ప్రదేశాలు ఉన్నాయి, అక్కడ అక్కడ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ హాస్పిటల్స్ ఏమవుతాయి, ధ్వంసం అయిపోతాయి కదా. అలాంటి సమయాల్లో ఆల్రెడీ ప్రీఫిల్డ్గా ఒక కంటైనర్ లాంటి దాంట్లో కంటైనర్ లాంటి దాంట్లో హాస్పిటలైజ్డ్ మెకానిజం అంతా ఉంటుంది. దాన్ని తీసుకుపోయి ఆ పర్వత ప్రాంతాల్లోనో లేకపోతే విపత్తులు జరిగిన ప్రాంతాల్లోనో ఇన్స్టెంట్గా సహాయాన్ని అందించడం కోసం ఏర్పాటు చేశారనమాట. మొదటిసారిగా ఏర్పాటు చేయబడింది. దీనికి ఏ ఏ శాఖలు అని అడిగితే సైనిక శాఖ మరియు రక్షణ శాఖ ఏర్పాటు చేశారు. దీని పేరు ఏం పేరు అంటే ఆరోగ్య మైత్రి హెల్త్ క్యూబ్ అంటారు. ఆరోగ్య మైత్రి హెల్త్ క్యూబ్ ఏ ప్రాజెక్టులో భాగంగా? Bharat Health Initiative for Sahyog Hita and Maitri. దీన్ని ఏమంటారు? భీష్మ అంటారు.
ఓకే, దీన్ని ఏ విమానంతో తీసుకెళ్తారు, లాంచ్ చేస్తారంటే సి వన్ థర్టీ నుంచి దాదాపు రెండు వందల మందికి ఏకకాలంలో దీనికి సంబంధించి అయితే వైద్య సేవలను అందించవచ్చు అనమాట. ఇంపార్టెంట్. ఏఐ ఆర్మీ రోబోట్ని ఇటీవల కాలంలో Gorakhpur Institute of Technology and Management వాళ్ళు తయ విద్యార్థులు తయారు చేస్తారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ రోబోట్ అనమాట. ఓకే, యుద్ధ భూమిలో శత్రువులను పసిగట్టడం దీని యొక్క లక్ష్య లక్ష్యాలు ఏంటంటే, ఇంపార్టెన్స్ ఏంటంటే యుద్ధ భూమిలో శత్రువులను పసిగట్టడం, వారిని మట్టు పెట్టడం, ఒకే చోట నిలబడి నాలుగు వైపులా కవర్ చేయడం దీని ప్రత్యేకత. సైనికులు సురక్షిత ప్రాంతాల్లో ఉంటూ దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటూ దీనిని ఆపరేట్ చేయొచ్చు. ఈ రోబోట్ సొంత సైనికులపై కాల్పులు జరపదు, శత్రువులను అయితే విడిచిపెట్టదు. ఈ ఏ ఇటీవల కాలంలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో ఏర్పాటు చేయబడిన లేదా తయారు చేయబడిన రోబోట్ని ఏ యూనివర్సిటీ వాళ్ళతో ఏ ఏ యూనివర్సిటీ సహాయంతో తయారు చేస్తారని అడుగుతారు. Gorakhpur Institute of Science and Technology and Management వాళ్ళు. ఓకే, తర్వాత ఎస్ఎస్ఎల్వి అంటారు, small satellite launching vehicle. S S L V S S L V small satellite launching vehicle D three ఇటీవల షార్లో ప్రయోగించారు. ఈ ఉపగ్రహం ద్వారా ఈ ఈఓఎస్ ఎయిట్ అనే ఒక శాటిలైట్ని అయితే పంపించడం జరిగిందనమాట. S S L V D three E O S zero eight ఈ నెంబర్ గుర్తుపెట్టుకుని శాటిలైట్ యొక్క నెంబర్ ఏంది అని అడిగితే ఈఓఎస్ ఎయిట్ అనమాట. ఇది సైన్స్ అండ్ టెక్ టెక్నాలజీ సంబంధించి సంబంధించి ఒక టెన్ టాపిక్స్ అయితే నేను కవర్ చేశాను. మిగిలిన నెక్స్ట్ వీడియోలో ఒక టెన్ టాపిక్స్ అలాగా ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ టాపిక్స్ మనం కవర్ చేసే ప్రయత్నం చేద్దాం ఎగ్జామ్ లోపల. Thank you అండి, thank you very much.